ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికీ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే పది ఆరు రెండు వేల ఇరవై ఐదు తప్పకుండా నువ్వు నువ్వు జీవితంలో ఊహించినటువంటి శుభవార్తను అలాగే నీ బంధాన్ని నువ్వు కలుసుకోబోతున్నావు, తప్పకుండా స్వాగతించు అని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. వీడియోకి లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాతనే మన వీడియోని చూడడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు. అంటే ఎటువంటి ప్రయోజనం లేక ఎంతో బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా శాశ్వత పరిష్కారం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం గురూజీ కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, నరదిష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలైనా సరే జ్యోతిష్యం చెప్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. మీకు సమస్యలు ఉన్నట్టయితే తప్పకుండా గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి, సమస్యలను చెప్పుకోండి. సమస్యలకు తగినటువంటి పరిష్కారం మీకు పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా మనకు వివరిస్తారండి. మీకు తప్పకుండా సమస్యలు ఉంటే ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ జీవితంలో కనీ విని ఎరగనటువంటి ఒక శుభవార్తను నువ్వు వినబోతున్నావు. అది ఎప్పుడో కాదు, రేపటి రోజున నీ బంధాన్ని నువ్వు అంటే ఏదైనా కానీ నీ బంధాన్ని నువ్వు దూరం చేసుకొని ఇన్నాళ్ళు బాధపడుతూ ఉన్నావో తప్పకుండా నీకు దగ్గర కాబోతుంది. అలాగే అలాగే నువ్వు ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తిని కూడా తప్పకుండా అతి త్వరలోనే కలుసుకోబోతున్నావు. చూడమ్మా, ఎంతో మంచి మనసున్నటువంటి నీ మనసుకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. నీ పనులు తప్పకుండా విజయం పొందేలా నేను మీకు అన్ని విధాలుగా సహాయం చేస్తాను. ఈ ప్రపంచంలో ఎవరు కూడా శాశ్వతం కారని తప్పకుండా నువ్వు గుర్తుంచుకో. అయితే నీకు నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను కదా, ఈ సమయంలో మీ బంధం బలపడేటువంటి విషయం సమయం మరలా రాబోతుంది. ఇప్పుడు మరలా వాదోపవాదాలు అసలు పనికిరావు. మీ మధ్య కేవలం ప్రేమ మాత్రమే ఉండాలి. ఒకరి పట్ల ఒకరికి గౌరవ భావం భావం ఉండాలి. కేవలం ఒకరి యందు ఒకరికి ప్రేమ, నమ్మకం, అలాగే విశ్వాసం ఇవి ఎప్పుడు కూడా ఉంటేనే మీ బంధం మరింతగా బలపడేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి జరిగిపోయినటువంటి వాటి గురించి, అలాగే దేని గురించి అసలు మీరు గొడవ పడ్డారో వాటి గురించి చర్చించకపోవడం చాలా మంచిది. ఒకసారి దూరమైన తర్వాత వారి ప్రేమను, అలాగే వారి గురించి అసలు వారి విలువను అవన్నీ కూడా నువ్వు పూర్తిగా అనుభవించావు. కాబట్టి ఇప్పుడు మరలా నీ తప్పును మీరే తెలుసుకొని మరలా మీకు మీరే క్షమాపణలు చెప్పుకొని ఒకటయ్యేలాగా తప్పకుండా ఒకరొకరు కాబోతున్నారు. ఇప్పుడు మరలా కలుసుకున్న తర్వాత మీ మధ్య కేవలం అలాగే ఆప్యాయత మాత్రమే ఉండాలి తప్ప జరిగిపోయినటువంటి గురించి ఎప్పుడు కూడా మీరు చర్చించుకునేటువంటి అవకాశం కానీ అలాంటి పనులు కానీ పెట్టుకోవద్దండి. ఎప్పుడు కూడా అనుబంధం అనుకున్నటువంటి పనులను సంభవం, అసంభవం అనుకున్నటువంటి పనులను సంభవం చేసేలా నీకు ఎప్పుడు కూడా నేను చేయబోతున్నాను. తప్పేమిటో మీరు తెలుసుకున్నారు కదా. ఒకరి అంటే తర్వాత ఒకసారి మరలా అది పొందేందుకు మీరు ఎంతగా తిప్పలు పడ్డారో, ఎంతగా నరకయాతనకు గురయ్యారో ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని మరలా రాబోయేటువంటి రోజులు మీరు ఏ విధంగా గడపాలి, ఎలా చేస్తే మీ బంధం మరలా బలపడుతుంది, ఎలా మునుపటిలా మీరు సంతోషంగా ఉంటారు, ఈ విషయాల పట్ల చర్చించుకోండి. అలాగే మీరు జీవితంలో మీ బిడ్డలకు ఏ విధమైనటువంటి ప్రేమను, ఆప్యాయతను, విలువలను అందిస్తున్నారో వాటి గురించి కూడా చర్చించుకోండి. అప్పుడే మీ బంధంలో ఇంకాస్త సఖ్యత అలాగే ప్రేమ ఏర్పడతాయి. ఒకరి పట్ల ఒకరికి నమ్మకం అలాగే విలువ ఏర్పడతాయి. అలాగే మీ ఇంట్లో ఒక మంచి శుభకార్యం తప్పకుండా రాబోతుంది, జరగబోతుంది. సాయిని మాత్రం స్మరించడం ఎప్పటికీ మానవద్దు. కలిసిమెలిసి ఉండడమే కదా అందరికీ కూడా శ్రేయస్సు. తప్పు ఎవరిదైనా సరే గతం గతః జరిగిపోయింది. కాబట్టి ఈ బాబా యందు నువ్వు ఎంతైతే విశ్వాసం ఉంచి నీ బంధం కోసం ఏ విధంగా నువ్వు అయితే ఎదురు చూపులు చూశావో ఆ యొక్క రోజులు కూడా రాబోతున్నాయి. కేవలం కొన్ని రోజుల్లోనే నీ బంధాన్ని నువ్వు కలుసుకోబోతున్నావు. అలాగే ఒక మంచి లాభదాయకంతో మీ కుటుంబంలో మంచి వాతావరణం కూడా ఏర్పడబోతుంది. మీ ప్రేమను చక్కగా మీ కుటుంబ సభ్యులందరూ కూడా గుర్తించి మీ జంటను మరలా ఒకటి చేయబోతున్నారు. మంచి శుభవార్త నీకు వినిపించేలా చేస్తారు. తద్వారా మీ పనులన్నీ కూడా ప్రశాంతంగా మొదలై అవన్నీ కూడా శుభ సమయానికి దారితీసేలా ఉండబోతున్నాయి. ఇప్పటి వరకు నీకు ఉన్నటువంటి గందరగోళాలన్నీ కూడా వాటిని అవి తొలగిపోయాయి. అన్నీ బాగయ్యాక ఒకటి మాత్రం గుర్తుంచుకో, నీకు ఎవరైతే ఇప్పుడు నువ్వు బాధలో ఉన్నప్పుడు సహాయాన్ని అందించారో, అలాగే మంచి మంచి మాటలతో నీకు ధైర్యం ఇచ్చారో వారందరినీ కూడా ఎప్పుడూ మర్చిపోవద్దు. చేయూతని ఇచ్చినటువంటి వ్యక్తులను, చేరదీసినటువంటి వ్యక్తులను, మంచి మాటలతో నిన్ను నీకు ధైర్యం చెప్పినటువంటి వ్యక్తులను ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. అన్నీ సక్రమంగా సంతోషంగా ఉన్నప్పుడు వారు నీకు గుర్తుకు రాకపోవచ్చు, కానీ వారికి ఏదైనా కానీ సహాయం వస్తే మాత్రం తప్పకుండా నీ ద్వారా వారికి ఏదైనా అవకాశం ఉంటే మంచి సహాయం అయితే వారికి అందించేటువంటి ప్రయత్నం చేసేందుకు నువ్వు ఎప్పుడు కూడా వెనకడుగు వేయవద్దు. అలాగే నీ కృషి నువ్వు చేయడం వలన మంచి విజయం నీకు సిద్ధించేలా రాబోతుంది. అలాగే నీ కుటుంబ సభ్యులతో ప్రతి ఒక్కరితో కూడా సఖ్యత పెంచుకో. నువ్వు చేసినటువంటి కష్టాలు ఏవి కూడా ఊరికే పోలేదు. అలాగే నువ్వు పడినటువంటి బాధ కూడా బాధలు కూడా ఏవి కూడా వృధాగా పోవు.
ప్రతి ఒక్కటి కూడా ఒక మంచి గుణపాఠం అయితే ఇప్పటికే నీకు నేర్పించాయి. కాబట్టి నువ్వు చేసినటువంటి ఉపకారపు పనులు కూడా నీకు గొప్ప సత్ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అంటే నువ్వు చాలా మంచి మంచి పనులు చేస్తావు కాబట్టి ఆ పనులకు తగిన విధంగా నీ జీవితం మారబోతుంది. సంతోషంగా నువ్వు మనస్ఫూర్తిగా పేదవారికి నిండైనటువంటి మనసుతో ఎన్నో సహాయాలను అందించావు. నీ దగ్గర ఉన్నా లేకపోయినా ఎప్పుడు కూడా ఒకే మనస్తత్వంతో ఎప్పుడూ నలుగురికి ప్రేమించావు తప్ప ఎవరిపైనా కూడా నువ్వు ద్వేషాన్ని పెంచుకోలేదు. ఇక నీవు దేని గురించి కూడా ఎదురు చూడవలసినటువంటి అవసరం అనేది పనే లేదన్నమాట. నేనే నిన్ను స్వయంగా చక్కగా అన్నీ కూడా నీకు కావలసినవన్నీ కూడా ఇవ్వబోతున్నాను. అలాగే నీకున్నటువంటి చిన్న చిన్న అనారోగ్యాలను కూడా నేను దూరం చేయబోతున్నాను. అన్ని విధాలుగా మంచి ఆరోగ్యాన్ని కూడా నీకు నేను ప్రసాదించబోతున్నాను. ఒక్కటిగా నీకు మీద పడినటువంటి కష్టాలు, బాధ్యతలు అన్నీ ఒక్కొక్కటిగా నేను తొలగించబోతున్నాను. కాబట్టి నీవు ఇప్పటి వరకు ఇతరులను నీ ద్వారా ఏదైతే మంచిని అందించావో అదే మంచిని అలాగే కొనసాగిస్తావని, ముందు ముందు రోజుల్లో వారి ఆశీస్సులు కూడా నీకు లభించాలని నేను ఎప్పుడూ కూడా కోరుకుంటాను. చూడమ్మా, మనం ఏదైనా కానీ ఒక మంచి పని చేస్తే ఆ పని మనకు అంతా మంచి జరుగుతుంది. అది వెంటనే మనపై ప్రభావం చూపకపోయినా రాబోయే ముందు ముందు రోజుల్లో మనం ఏదైనా కష్ట సమయంలో ఉన్నప్పుడు మనకు చేసినటువంటి ఆ మంచి శ్రీరామ రక్షగా మనం వెన్నంటే ఉండి మనకెప్పుడు కూడా ఒక కవచంలా మనల్ని కాపాడుతూ వస్తుంది. అందుకే చెప్తూ ఉంటాను, ఎప్పుడైనా కానీ మంచి పనులు మాత్రమే చేయండి, మంచి కర్మలనే చేసుకోండి, ఎప్పుడు ఎవరి చెడును కోరుకోవద్దండి అని ఎప్పుడు కూడా చెప్పేది. అందుకే ఏదైనా ఒక చెడు పని చేయడం అసలు ఏర్పడేటువంటి అవాంతరాలు, దాని వలన వచ్చేటువంటి సమస్యలు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఇంకాస్త ఎక్కువగా బాధ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టే తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా ఒక చెడు పని చేసినప్పుడు కానీ, లేదా ఒక చెడు మాటలు అనేటప్పుడు కానీ, ఇతరుల పట్ల ద్వేషభావాన్ని పెంచుకునేటప్పుడు కానీ ఒకటికి రెండుసార్లు జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఎవరికి కూడా నీతులు చెప్పవద్దు. ఎందుకంటే ఎవరి బ్రతుకు గురించి వారు కష్టపడి ఆ కష్టాన్ని దైవ నిర్ణయంగా బా వదిలివేస్తే తప్పకుండా మీరు లాభాన్ని పొందుతారు. ఇంకా కొన్ని సూచనలు నీకు కలల ద్వారా నేను తప్పకుండా తెలియజేయబోతున్నాను. ఏది మంచి, ఏది చెడు, అలాగే నీ బంధంలో నీవు ఏ నిర్ణయం తీసుకోవడం వలన నీకు మంచి గౌరవభావం ఏర్పడుతుంది. ఇలా కుటుంబాన్ని మొత్తం కూడా నిన్ను అర్థం చేసుకొని నీ ద్వారా వారు ఏ విధంగా సంతోషంగా ఉంటారు, ఇవన్నీ కూడా నువ్వు ఆలోచించుకొని నిర్ణయం తీసుకో. అలాగే సర్వము కూడా దైవాధీనం అని మనసా వాచ కర్మన నమ్ము. ఎప్పుడూ కూడా భగవంతుడి యొక్క ధ్యానంలో లీనమైపోయి ఉండు. అప్పుడు నీకు ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా పరారైపోతాయి. సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో మనస్ఫూర్తిగా ఈ స్థాయిని నీ బంధం ఒకటైన తర్వాత ఒక టెంకాయనో లేకుంటే ఒక ఫలాన్ని నివేదించు చాలు. అలాగే నీ స్నేహితుల సహాయంతో మంచి లాభం చేకూరి కొన్ని ఆగిపోయినటువంటి పనుల్లో మరలా చక్కగా నీకైతే పురోగమనం, మంచి లాభం తప్పకుండా కనిపిస్తాయి. అలాగే స్థిమితమే లేనటువంటి మనసుతో, ఆలోచనతో ఇప్పటికే చాలా విసిగిపోయావు కదా. ఇక నువ్వు విశ్రాంతి తీసుకునేటువంటి అవసరం ఉంది. తల బాదుకుంటూ నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఎందుకు ఇలా నా జీవితాన్ని చేశావు బాబా అని ఎన్నోసార్లు నన్ను ప్రశ్నిస్తూ ఉండేదానివి. ఇప్పుడు నీ జీవితానికి మంచి ప్రశాంతత లభించబోతుంది కాబట్టి ఆ ప్రశాంతతను, ఆ అనుభూతిని నీ మనసులో సంతోషంగా నువ్వు అనుభవించాల్సిందే. అలాగే నలుగురికి నువ్వు అందించేటువంటి సహాయాన్ని అదేవిధంగా కొనసాగిస్తూ ఉంటావని, నా సహాయం కూడా ఎప్పుడూ ఉంటుందని మరొకసారి నీకు నేను గుర్తు చేస్తున్నాను. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని కొనసాగించు. ఎప్పుడు ఏ సహాయం వచ్చినా, ఏమి కావాలన్నా ఎలాంటి మొహమాటం లేకుండా ఈ బాబా నీకు ఉన్నాడని విషయం మర్చిపోకుండా ప్రతిదీ కూడా నన్ను అడుగుతూ సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతూ ఉండు. కని విని ఎరగనటువంటి శుభవార్తలను తప్పకుండా నీకు నేను అందిస్తాను. ఏదైనా కానీ అంటే ఏమిటి బాబా అని ఆశ్చర్యంగా ఉంది కదూ? అలా అవును, నిజమే. నీవు ఇన్ని రోజుల నుండి ఏవైతే అంటే ఎవరైతే నేను ఏదైతే అనుకున్నావో వాళ్ళందరూ కూడా నిన్ను మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వారి నుంచి నిన్ను ఎలాగైనా సరే నేను తప్పించాలి. అంతేకాదు వారికి సరైనటువంటి గుణపాఠాన్ని కూడా నేర్పించాలి. కాబట్టి నాకు చాలా పనులున్నాయి. ఆ పనులన్నింటిలో పడి నా విషయం గురించి నీవు కోరినటువంటి కోరిక గురించి కొంచెం ఆలస్యం జరగడం వాస్తవమే. కానీ నిన్ను ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే నిన్ను ప్రతిరోజు కూడా హేళన చేసి ఉన్నారో వారందరికీ కూడా సరైనటువంటి సమాధానం తెలియచేయాలి కదా. అంతేకాకుండా నీకు వారెవరో కూడా అతి త్వరలోనే తెలియపరుస్తాను. వారి నుండి నువ్వు దూరంగా ఉండు. అంతేకాకుండా వారి నుంచి ఇప్పటి వరకు ఏదైతే ఒక నిన్ను హేళన చేశారో, అవమానించారో, లేదంటే నిన్ను ఏదైనా కానీ నలుగురిలో తక్కువ చేసి మాట్లాడారో ఇవన్నీ కూడా పూర్తిగా మర్చిపోయి నీ ధ్యాస అంతా కూడా నువ్వు చేస్తున్నటువంటి పని పట్ల పెట్టు. తప్పకుండా నీకు ఏదైతే ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఈ బాబాకు బాగా తెలుసు. కాబట్టి నీ జీవితానికి ఏది సరైందో, ఎప్పుడు నీ దగ్గరకు రావాలో, ఎప్పుడు నీకు ఏం చేయాలో అన్నీ నాకు బాగా తెలుసు. ఏది నీకు ప్రయోజనకరం, ఏది నీకు హానికరం, ఇవన్నీ కూడా నాకు బాగా తెలుసు. తగినటువంటి సమయం రాబోతుంది. నీవు వేచి చూసినటువంటి కాలం నీకు తగినటువంటి సమాధానం ఇవ్వబోతుంది. ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యకు పరిష్కారం కోసం భగవంతుడి దగ్గరకు మనం తప్పకుండా పరిగెత్తుకుంటూ వస్తారు. అలాగే తప్పకుండా రావాలి కూడాను. అలాగే నువ్వు కూడా నన్ను అన్ని విధాలుగా తల్లి, తండ్రి, గురువు, దైవం అని, నువ్వే బాబా అని నువ్వు నన్ను అన్నప్పుడు మరి నీ సమస్య వచ్చినప్పుడు నేనెందుకు నీకు పరిష్కారం చూపను చెప్పు? నీవు అపోహ చెందావు. బాబా ఇప్పటి వరకు నాకు ఎలాంటి పరిష్కార మార్గం చూపించలేదు, నా కోరిక నెరవేర్చడం లేదని చెప్పి అపోహ చెందుతున్నావు. నీ చుట్టూ ఉన్న వారిని నమ్మినంతగా నేను బాబాని నమ్మడంతో నువ్వు విఫలమయ్యావు. మంచి మనసుకు భగవంతుడు ఎప్పుడు కూడా హాని తలపెట్టడు. భగవంతుడే కాదు, కాలం కూడా నీకు అన్ని విధాలుగా సహకరిస్తుంది. ఎందుకంటే కొంతమంది ఉంటారు, కొంతమందిపై ఈర్ష్య ద్వేషాలతో రగిలిపోతూ ఉంటారు. పైకి ఎంతో సంతోషంగా వారితో మాట్లాడుతూ ఉన్నట్లే ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ వారి లోపల కుళ్ళు, కుతంత్రాలు, ద్వేషాలు, ఈర్ష్య ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. కానీ నీ మంచి మనసుకు అవి లేవు అంటే అసలు లేవా బాబా అని నేను నేను కూడా కొంతమందిని చూసి ఈర్ష్య ద్వేషాలతోనే ఉంటానని అంటావేమో. నిజం చెప్పాలంటే ఈర్ష్య ద్వేషాలనే ఉండాలి, కానీ చాలా తక్కువగా ఉండాలి. అవి లేకపోతే మనిషికి ఏదైనా సాధించాలనుకునేటువంటి తపన, అలాగే ఇతరులను చూసి ఆశపడేటువంటి లక్ష్యం, ఇవి రెండు కూడా పూర్తిగా మనుగడ అయిపోతాయి. కాబట్టి ప్రతి మనిషిలో కూడా ఇవి సాధారణంగా ఉండే ఉంటాయి. కానీ నీకు కూడా ఉన్నాయి. అయితే అది చాలా తక్కువలో ఉన్నాయి. కాబట్టి నీ మంచి మనసుకు ఇప్పటి వరకు ఎవరి హాని నువ్వు కోరుకోలేదు, ఎవరిని కూడా ఎప్పుడు కూడా నువ్వు నిందించలేదు, నాశనం చేయాలని కూడా లేదంటే ఇతరులతో నీ జీవితాన్ని కానీ ఎప్పుడూ నువ్వు పోల్చుకోలేదు. కాబట్టి నీకంతా కూడా మంచి జరగబోతుంది. అన్ని దారులు మూసుకుపోయినప్పుడు, ఇక నాకు ఎవరు లేనప్పుడు నీవు బాబాను ప్రశాంతంగా మంచి మనసుతో బాబా నాకు ఇది కావాలి అని అడిగిన ప్రతి ప్రతిసారి నీకు ఏదో ఒక విధంగా నేను సహాయాన్ని అందించాను. అలాగే రాబోతున్నటువంటి కొన్ని రోజుల్లో నీకు కావలసినటువంటి మంచి మార్గాన్ని నేను నీకు చూపించడంలో ఎట్టి పరిస్థితిలోనూ కూడా విఫలం చెందను. తప్పకుండా సాయి నాకు అండగా ఉన్నాడు అనేటువంటి పేరుతో బాబా నిజంగా నువ్వు ఉన్నావు అని, నువ్వు చూస్తూ ఉన్నావు అని సమస్యలకు కూడా నీ దగ్గర పరిష్కారం ఉంది బాబా, నీ చేత అనిపించుకోకపోతే చూస్తూ ఉండు. రాబోతున్నటువంటి కొన్ని రోజుల్లో, కొన్ని క్షణాలు కావచ్చు, కొన్ని గంటల్లో కావచ్చు, లేదంటే కొన్ని రోజుల్లో, కొన్ని నెలల్లో ఏదో ఒక రోజు అయితే నీవు ఇప్పటి వరకు ఊహించని విధంగా విననటువంటి మంచి శుభవార్తతో నిన్ను తప్పకుండా నేను పలకరిస్తాను. అంతవరకు శ్రద్ధ సబూరిని అలవరుచుకొని ఓర్పు సహనంతో మంచి మనసుతో ఇలాగే ఎప్పుడు కూడా ధర్మ మార్గంలో నడుస్తూ ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాను. నేను సర్వంతర్యామిని. ఎప్పుడు కూడా నువ్వు అడిగిన వెంటనే వాలిపోవడం ఈ బాబాకు తెలిసినటువంటి గొప్ప విద్య. ప్రస్తుతం నువ్వు చాలా ముఖ్యమని, నీ బాధ చాలా కష్టంగా ఉందని, నీకు చాలా నేను ముఖ్యమని అర్థమైంది. అవేమి కూడా నేను పట్టించుకోవడం లేదని, కేవలం నువ్వు ఏ సమస్యతో అయితే నువ్వు బాధపడుతున్నావో ఆ సమస్యను నీ నుండి దూరం చేసేందుకు నువ్వు పిలవకపోయినా సరే నేనే నీ దగ్గరకు నీ జీవితంలోనికి రాబోతున్నాను. ఒక గొప్ప మార్పునైతే నీకు తప్పకుండా నేను చూపించబోతున్నాను. ఆ మార్పుతో నీ జీవితం చాలా సంతోషంగా ఉండబోతుంది. మనసులో ఉన్న బాధను ఎవరితో చెప్పుకోలేక తల్లడిల్లిపోతున్నావో ఈ బాబాకు బాగా తెలుసు. ఎవరితో కూడా నువ్వు చెప్పుకోని అవసరం లేదు. అలాగే నీ కష్టం గురించి మరెవరి దగ్గర చేయి చాపి ఆ కష్టానికి తగినటువంటి సహాయాన్ని కూడా నువ్వు అర్థించని అవసరం లేదు. మరి ఏమిటి బాబా నువ్వు చెప్పాల్సింది? నువ్వు నాకు సహాయం అందించవు. పోనీ నేను ఎవరినైనా సహాయం అడిగితే అడుగుతానంటే ఏ విధంగా అయినా వారి ద్వారా నాకు సహాయాన్ని అందివ్వకపోతే మరి నేను నా కుటుంబాన్ని ఎలా, ఇప్పుడు ఉన్నటువంటి సమస్య నుండి ఎలా బాబా బయటపడాలి? నేను నన్ను అడగొచ్చు. చూడమ్మా, నీకంటూ ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంది కదా, నువ్వు ఎంతో మంచివాడివి, అలాగే మంచిదానివి. కాకపోతే నీకున్నటువంటి ఒక చెడు లక్షణం ఏంటో తెలుసా? నువ్వు సాధించాలని కలలు కంటున్నటువంటి నీ జీవితాన్ని నీకు దగ్గరలో ఉన్నప్పటికీ, నీకు అతి చేరువలో ఉన్నప్పటికీ దానిని పట్టించుకోకుండా కేవలం నీ సమస్య నీ సమస్యపై మాత్రమే దృష్టి సారించి ఆ సమస్య నీ నుండి బయటపడితే చాలు భగవంతుడా అని అనుకుంటావే తప్ప నీ ఎదుట ఉన్నటువంటి గొప్ప లక్ష్యాన్ని మాత్రం నువ్వు మర్చిపోతూ ఉన్నావు. అసలు నువ్వు ఏం చేయాలనుకొని ఒక మంచి పనిని ప్రారంభించావో ఆ పని అందు దృష్టిని సారించకుండా పూర్తిగా దానిని మర్చిపోయావు. దాని అందు నీకు ఎంత లాభం ఉంటుందో ముందు ముందు రోజుల్లో నీకే తెలుస్తుంది. దేనినైతే వద్దు అని అనుకున్నావో దాని నుండే నీకు లాభం రావడం మొదలవుతుంది. అప్పుడు నీకు అర్థమవుతుంది, నేను దేని గురించి అయితే పట్టించుకోలేదో, దేనిలో అయితే నాకు లాభం రాదని దాన్ని పక్కన పెట్టేశానో అందులో ఇంత మంచి లాభం రాబోతుందా నాకు, ఇంత బాగా నాకు అదృష్టం కలిసి వస్తుందా అని నీకే అర్థమవుతుంది. దేనిని కూడా తేలికగా తీసి పాడేయకుండా అది వస్తువు అయినా మనిషి అయినా ఎవరితో ఎప్పుడు ఏ విధంగా ఏ అవసరం వస్తుందో మనం చెప్పలేం కదా. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మన జీవితానికి ముఖ్యంగానే భావించాలి. ఏదీ లేకుండా అంటే ఏ ఉపయోగం లేకుండా మనకు ఏ ఆలోచన విధానాన్ని భగవంతుడు ప్రసాదించడు. అలాగే ఏ అవసరం లేకుండా ఏ మనిషినో ఏ వస్తువునో మన చెంతకు కూడా చేర్చడు. కాబట్టి దాని వెనక ఏదో ఒక అర్థమైతే ఉంటుంది. అలాగే నువ్వు ఎంచుకున్నటువంటి పని నీకు సరైనదా కాదని నువ్వు ఎలా నిర్ణయించుకుంటావో చెప్పు. దానివల్ల నీకు ప్రస్తుతం లాభం రాకపోయినా ముందు ముందు రోజుల్లో కష్టపడితే దానివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందేమో. అదంతా ఎందుకు పట్టించుకోవడం లేదు? నువ్వు కేవలం అప్పటికప్పుడు నీకు లాభం కనిపిస్తే మాత్రమే ఆ పనిని చేస్తావా, లేదంటే దాని యందు నువ్వు అశ్రద్ధ చూపుతూ ఉంటావు కదూ. చూడమ్మా, ఇప్పటికైనా తెలుసుకో, ఏదైనా కానీ మనం కష్టపడి దాన్ని వదిలిపెట్టుకోకుండా తప్పకుండా దానిని ఏదో ఒక విధంగా సాధించే తీరాలి అని మంచి మనసుతో నువ్వు ఎప్పుడైతే కష్టపడతావో ఆ కష్టం తప్పకుండా నీకు కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు ఈ రోజు కాకపోయినా రేపటి రోజునైనా సరే నీకు తప్పకుండా ఇస్తాడని గుర్తుపెట్టుకో. అలాంటిదే ఇప్పుడు కూడా నీ జీవితంలో జరగబోతుంది. గొప్ప అదృష్టాన్ని, మంచి మార్పును నీకు తీసుకొని వచ్చేలా చేయబోతున్నాను. ఆ మార్పును కూడా నేను నీ జీవితంలోనికి అడుగుపెట్టిన తర్వాత నువ్వు తప్పక పొందుతావు. మరి ఇన్ని రోజులు పిలిస్తే పలకలేదేం బాబా అని అంటావేమో. నీ మనసు నిండా అనుమానపు మాటలు, అనుమానపు చూపులు, ఎంతో భీతితో భయంతో ఉండేటువంటి ఆలోచన విధానాన్ని కనుక నువ్వు బయటకు పంపించి ఉంటే అప్పుడు నీకు ప్రతిరోజు ప్రతి క్షణం నా నుండి ఏదో ఒక స్పందన నీకు తప్పకుండా వచ్చి ఉండేది. అలా కాకుండా కేవలం నీవు నీ సమస్యపై మాత్రమే దృష్టి పెట్టావు. మరి అలాంటప్పుడు నేను నీపై ఎలా దృష్టి సాధిస్తాను చెప్పు. కానీ ఇప్పుడు మాత్రం నువ్వు నన్ను పిలవకపోయినా నాపై నువ్వు గంపెడంత అలకపై ఉన్నావు కాబట్టి నీ అలక అంతా అంతా కూడా తీర్చాలి కదా, అది నా బాధ్యత. బిడ్డలు మారం చేసినప్పుడు తల్లి ఏదో ఒక పదార్థం ఇచ్చి వారిని ఏ విధంగా అయితే హక్కున చేర్చుకుంటుందో నేను అంతే నా బిడ్డలకు సరైనటువంటి అవసరం కావలసినప్పుడు వారిని ఏదో ఒక సహాయాన్ని వారికి అందించినప్పుడే కదా వారి మనసులో కూడా ఈ సాయి రూపం నాటుకపోతుంది. అలాగే అది నిశ్చలంగా ఉండాలి. ఎప్పుడైనా కానీ ఒక సహాయం అందిన తర్వాత మాత్రమే నాకు బాబా ఈ విధంగా సహాయం చేశాడని చెప్పి ఆ రోజు వరకు మాత్రం బాబాని గుర్తుంచుకోపోవడం కాదు. తర్వాత కూడా మనం అప్పుడు ఆయన ద్వారా ఒక సహాయాన్ని పొంది ఉన్నాం కదా అని ప్రతినిత్యం కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. అది నేనే కాదు, ఏ భగవంతుడికైనా సరే, లేదంటే ఏ మానవుడికైనా సరే, ఎప్పటికైనా ఎవరికైనా సహాయం అందినప్పుడు పరిస్థితుల్లోనూ కూడా నువ్వు ఎప్పుడు కూడా వారిని మర్చిపోవద్దు. నీకెప్పుడు కూడా ఈ బాబా తోడుగా నీ వెంటే ఉన్నాడు అనే విషయాన్ని నువ్వు ఎప్పటికి కూడా మర్చిపోద్దు. నీకు సహాయం అందించినప్పుడు వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులను కూడా మర్చిపోవద్దు. నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాను. నీ నీడగా ఉండి ఎప్పుడు నిన్ను కాచుకుంటూ ఎల్లవేళలా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. కానీ విని ఎరగనటువంటి శుభవార్తలన్నీ కూడా నీకు నేను తప్పకుండా ఇస్తానని చెప్పి బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.